Praise the Lord. అందరికీ మెరీ క్రిస్మస్. అందరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను ఇంత గొప్ప కార్యక్రమానికి, అందులో నాకు ఇష్టమైన జీసస్ క్రైస్ట్ జన్మదిన వేడుకల్లో సందర్భంగా మీరు నన్ను ఇంత ప్రేమగా నన్ను ఆదరించి, మరీ నన్ను అక్క అని పిలిచి, నాకు ఇది ఒక శుభదినం, నాకు ఇది ఒక గొప్ప దినంగా కూడా నా మెమరీగా ఉండబోతుందని నేను మీ అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనము కుల మతాలకు అతీతంగా, మీ అందరికీ తెలుసు నేనేంటి, నా కులం ఏంటి అంటే, నేను ఒక ముస్లిం కుటుంబంలో పుట్టాను కావచ్చు. అంటే మనము మన కులాలు మతాలు అనుకున్నవి మనం సృష్టించుకున్నవి. దేవుడు సృష్టించింది మాత్రము మన అందరినీ ఒకే దేవుడు. కానీ మనం అందరము దేవుడికి వివిధ రూపాలలో పేర్లు పెట్టి అట్లా పిలుచుకుంటున్నాము. అదే దైవ మార్గంలో, సన్మార్గంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకటి, నేను ఎక్కడికి వెళ్ళినా చాలామందికి చెప్తాను.